నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రవాసుల పైన ఎటువంటి జరిమానాలు ఉన్నా సరే, అలాగే మంత్రిత్వ శాఖలకు సంబంధించి బకాయిలు ఉన్నా సరే, వాళ్ళు అవన్నీ చెల్లించిన తర్వాతే కువైట్ దేశం నుంచి వెళ్లేందుకు వీలవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రయాణ నిషేధాన్ని కూడా విధిస్తూ ఉంది. ట్రాఫిక్ జరిమానా ఉన్న, విద్యుత్తుకు సంబంధించి కానీ, నీటికి సంబంధించి కానీ, న్యాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన బకాయిలు ఉంటే ప్రయాణ నిషేధం విధించి ప్రవాసులు తమ దేశానికి వెళ్లే ముందు జరిమానాలు మరియు బకాయిలు చెల్లించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా న్యాయ మంత్రిత్వ శాఖ సాహెల్ అప్లికేషన్ ద్వారా జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ కు చెల్లింపుల కోసం కొత్త సేవను జోడించినట్లు ప్రకటించింది. ఈ సేవ వినియోగదారుల అమలు కోసం చెల్లించాల్సిన మొత్తాలకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. ఈ సేవ ద్వారా వ్యక్తులు తమ యొక్క జరిమానాలు లేదా తమ యొక్క బకాయిలు పాక్షికంగా లేదా గడువు లోపల చెల్లించవచ్చని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం చెల్లింపులు గాని చెల్లిస్తే గాని ప్రయాణ నిషేధాలు ఉండవని చెప్పేసి, అలాగే వాహనాల సీజ్ లేదా రుణగ్రహీత ఆస్తులను స్తంభింపజేయడం వంటివి అన్ని పరిపాలనా విధానాలు ఎత్తివేయబడతాయని చెప్పి, సాహెల్ యాప్ ద్వారా మీరు కువైట్ నుంచి బయలుదేరే ముందు మీ పైన ఏమైనా జరిమానాలు ఉంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని టికెట్ మీరు బుక్ చేసుకోవాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.